అలాగే ఈ తొమ్మిది రోజులు మనకు ఆ విధంగానే కనపడుతుంది కనుక అమ్మవారినప్పుడు మనం పూజ చేస్తాం. ఎందుకండి ఇప్పుడే చేయడం, ఆకాశంలో అక్కడ కనపడితే ఇప్పుడు చెయ్యాలా అని సందేహం వస్తుంది. కానీ వాస్తవం ఏమిటంటే ప్రతి యుగంలోనూ రాక్షసులు విజృంభించి సత్పురుషులైనటువంటి మానవులు కానీ బాధ పెడుతూ ఉన్నప్పుడు అందరూ కలిసి పరమాత్ముణ్ణి ప్రార్థిస్తే ఆయన మన వల్ల ఏ పని కాదు, జగన్మాత ఆవిర్భవించాలి అని చెప్తే ఆ జగన్మాత ఆవిర్భవించటం జరిగి రాక్షస సంహారం జరిగింది. ఇలా జగన్మాత ఆవిర్భవించినటువంటి రోజు ఏదయ్యా అంటే ఇన్ని యుగాలలోనూ కూడా, అన్ని యుగాల్లోనూ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అని ప్రధానంగా చెప్పేటటువంటివే కాకుండా అనేక రూపాలలో అమ్మవారిని మనం ఈ దసరాల్లో కొలుస్తూ ఉంటాం. అన్ని రూపాలు కూడా ఆవిర్భవించినటువంటి కాలం ఈ తొమ్మిది రోజులే. అందుకని ఆ రకంగా ఆవిడ ఆవిర్భవించి రాక్షస సంహారం చేస్తూ ఉంటే, ఎవరైనా ఒక మంచి పని చేస్తూ ఉంటే మనం నేరుగా వాళ్ళ పక్కన ఉండి సహాయం చేయలేకపోయినా ఆ నైతిక బలం ఇవ్వడం కోసం ఋషులు హోమాలు, యజ్ఞాలు, తపస్సులు చేశారు. మానవులు మనం యజ్ఞాలు చేయలేం, కొంతమంది చేస్తున్నారు, తపస్సులు చేయలేము. కనుక నే చేయగలిగిన తపస్సు ఏమిటంటే ఆ శక్తి మరింతగా విజృంభించటానికి తగిన ప్రోద్బలం కలిగించేటట్టుగా పొగిడి కీర్తించి పూజ చేయడం. మనం చూస్తూ ఉంటాం, ఆటలాడేటటువంటి వాళ్ళని చూసేటటువంటి వాళ్ళు బాగా పెట్టు కొట్టావు చక్కగా అంటూ ఉంటారు. అంటే ఈ ప్రోత్సహించేటటువంటి మాటలు వాళ్ళల్లో ఉత్సాహాన్ని కలిగిస్తూ ఉంటాయి. అలాగే రాక్షసులతో యుద్ధం చేసేటటువంటి జగన్మాతకి ఇక్కడి నుంచి నైతిక బలం కలిగించటానికి ఋషులు చేశారు, మానవులు చేశారు. మనం కూడా మన వంతుగా ఏదో ఒక చిన్న దీక్ష తీసుకుని ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజిస్తూ ఉంటాం. కనుక రాక్షస సంహారం అన్నది జరుగుతుంది. రాక్షస సంహారం అంటే ఆ రోజుల్లో కొమ్ములు కోరలు పెట్టుకుని కనపడుతూ ఉండేవారు వీళ్ళు రాక్షసులు అని. ఈ రోజుల్లో కనపడుతున్నారా? ఎవరు రాక్షసులో ఎవరు మానవులో కనపడనే కనపడరు. చక్కగా చిరునవ్వు ముఖాన తగిలించుకుని, తేనెలాంటి చిరునవ్వు తగిలించుకుని విషాన్ని ప్రసారం చేయడం మనం చూస్తూనే ఉన్నాం. కనుక వాళ్ళల్లో ఉన్న దుష్టత్వం పోవాలని, ఆ దుష్టత్వానికి సంబంధించినటువంటి జాడలు లేకుండా సమూలంగా తుడిచిపెట్టుకుపోవాలని చేసేటటువంటిదే ఈ తొమ్మిది రోజులు దసరా నవరాత్రి దీక్షలు. ఏం చేయాలండి, ఎందుకు చేయాలో చెప్తున్నాం. అమ్మవారు అన్ని యుగాల్లోనూ ఆవిర్భవించిన కాలం ఇదే. ఇప్పుడు కూడా ఎక్కడన్నా దుష్టత్వం ఉంటే దాన్ని తుడిచిపెట్టుకునే కాలం ఇదే అని మనం అనుకుని చేస్తూ ఉన్నాం. ఎట్లా చెయ్యాలి? మహాలయ అమావాస్యనం అంటే భాద్రపద కృష్ణ అమావాస్య.
పితృపక్షాలని చెప్తారు. అంటే సృష్టి అంతా లయమైపోతుంది. అప్పుడు అమ్మవారు జగత్ప్రసూతిగా ఈ లోకాలన్నింటినీ ఆవిర్భవింపజేస్తూ ఉంటుంది. ఆనాటితో చక్కగా అన్నింటినీ, ఇంటిని, ఒంటిని, మనసుని శుభ్రం చేసుకుని అమ్మవారిని పూజ చేయడానికి సిద్ధం కావాలి. ఒక్కొక్క ఆలయంలో ఒక్కొక్క రూపంలో అమ్మవారిని ఆరాధిస్తూ